నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయంలో సమావేశ మందిరంలో మోంతా తుఫాన్ పై డివిజన్ స్థాయి సమీక్షా సమావేశం. తుఫాన్ ప్రభావాన్ని ఎదుర్కోవడానికి చేపట్టిన నివారణ చర్యలపై అధికారులతో సమీక్ష నిర్వహించిన గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, సబ్ కలెక్టర్ వినూత్న, డిఎస్పీ ప్రసాద్ ఆధ్వర్యంలో డివిజన్లోని వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించి పలు సూచనలు చేసిన మంత్రి కొలుసు పార్థసారథి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో మోంతా తుఫాన్పై పటిష్టమైన చర్యలు చేపడుతున్నామని తెలిపిన మంత్రి పార్థసారథి, వివిధ సమస్యలపై కూటమి నాయకుల నుండి వినతి పత్రాలు స్వీకరించి సంబంధిత అధికారులను పరిష్కరించాలని ఆదేశించిన మంత్రి, తుఫాన్ ప్రభావం అధికంగా ఉండే గ్రామాలపై అధికారులు ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని, ఎక్కడ ఎటువంటి ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలన్నారు. తుఫాన్ ప్రమాదం అనంతరం ప్రజలకు అందించే సహాయక చర్యల్లో ఎటువంటి లోపాలు లేకుండా ప్రభుత్వ ప్రతిష్టను పెంచే విధంగా అధికారులు పనిచేయాలని, సహాయక కార్యక్రమంలో నిర్లక్ష్యం చేసే అధికారులపై చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
ఈ హై అలర్ట్ విలేజెస్ లో ఉన్న ఇన్ఛార్జ్ ఆఫీసర్స్ ఎవరున్నారో వాళ్ళతో ఒకసారి టెలికాన్ఫరెన్స్ తీసుకోండి సపోర్ట్ గారు. Why I don't know why these already lean poles ఉంటాయి. ఆ లీన్ పోల్స్ హెవీ విండ్ వచ్చినప్పుడు పడిపోతుంది. పడిపోయినప్పుడు కరెంట్ ఉంటుంది కాబట్టి వైర్స్ లో చాలా డేంజర్ అవుతుంది. మీ ఆయా విలేజెస్ లో విఆర్ఓలు కానివ్వండి, లేకపోతే ఎవరైనా సరే అక్కడ లైన్ మెన్స్ కానివ్వండి, ఈ పోల్స్ పరిస్థితిని సర్పంచ్ గారికి రిపోర్ట్ ఇవ్వాలి. అర్థమైందా? నేను ఎందుకంటున్నానంటే ఈ వాతావరణ శాఖ వాళ్ళు హై అలర్ట్ ఇచ్చారంటే హెవీ విండ్ గురించి ఇచ్చారు. మీ ఈఓ కానీ, సెక్రటరీ కానీ, విఆర్ఓ కానీ, లేదా సచివాలయ స్టాఫ్ కానీ ఊర్లో ఉన్న పోల్స్ అన్ని పొజిషన్ ని ఎక్కడెక్కడైతే లీన్ అయి ఉంటాయి, కొన్ని పోల్స్ వంగిపోయి ఉంటాయి, అటువంటి వాటిని తర్వాత లో వేలాడుతూ ఉంటాయి మనిషి ఎత్తు లేకపోతే ఒక 10 అడుగుల్లోనూ కరెంట్ వైర్లు. సో అటువంటి అన్ని కూడా రిపోర్ట్ ఇచ్చేయమండి వెంటనే. ఓకే, మిగతా ఎంఆర్ఓలు కూడా కొంచెం ఈ జాగ్రత్త. అంటే సర్పంచ్ గారు చెప్పినట్టు అబౌట్ హెవీ విండ్ గురించి చెప్తున్నారు. హెవీ విండ్ వస్తే మనకి ప్రాబ్లం కరెంటు పోతుంది ఒకటి. ఒకవేళ కరెంటు పోతే మనం క్యాండిల్స్ ఇవ్వాలా, లేకపోతే ఏదైనా కిరోసిన్ సప్లై చేయాలా, ప్రజలకి ఆల్టర్నేటివ్ గా ఏం చూపించవచ్చు? ఇమ్మీడియట్ గా రెస్టోర్ అయితే ఈ చెట్లు, పోల్స్. Thank you.
కొంత వాటర్ ఎంప్టీ చేయించాం సార్. కొన్ని చోట్ల పంట చేతికి వచ్చింది కాబట్టి మేము తీయలేమని చెప్పేసి అంటున్నారు సార్. అలాంటి చోట్ల పరిస్థితిని బట్టి అంటే రేపు సివియర్ రెయిన్ఫాల్ నైట్ నుంచి కానీ రేపు ఉదయం కానీ రికార్డ్ అవుతుంది సార్. ఆ టైంకి తీస్తానన్నారు సార్. ఎలాగా అప్పటికి పంట కూడా ఎలా అయినా తడుస్తుంది కాబట్టి ఆ పరిస్థితిని బట్టి ఎంప్టీ చేస్తామని సార్.
చేస్తే దానికి సంబంధం ఏంటి? దానికి సపరేట్ పార్ట్ ఉంటుంది కదా.
అంటే సర్ప్లస్ గీర్ అంటే ఒక కాంక్రీట్ డ్యామ్ ఉంటుంది సార్. దాంతో పాటు ముందే ఎంప్టీ చేయాలంటే సర్ప్లస్ గీర్ నుంచి వెళ్తుంది సార్. అది తూములు చాలా లో లెవెల్లో ఉంటాయి కాబట్టి కొంత ఒక ఫర్దర్ రెయిన్ఫాల్ వచ్చినప్పుడు దాంట్లో అకామిడేట్ అవుతుంది, గట్లు తెక్కకుండా ఉంటాయని చెప్పేసి ప్లాన్ సార్ అది.
అవును, అది కరెక్టే, అదే నేను చేయమంటున్నాను. నేనంటే పంట పొలాలు డ్యామేజ్ అవుతాయి అంటున్నాను.
అంటే పంట పొలాల్లో తీసినప్పుడు ఏదైనా పొలాల్లో వాటర్ పోతుందేమో అని చెప్పేసి కొంతమంది WS అభిప్రాయపడ్డారు సార్. చెక్కపల్లిలో మేము అదే అడిగాము. చెక్కపల్లిలో కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళింది సార్, ఇలాగ వాటర్ లెక్అవుట్ అవుతుంటే. ఎస్.
లోకల్ లీడర్స్ డిస్కస్ చేసి.
ఐడెంటిఫై చేసి మొత్తం 41 plus private hospital 21, 97 people ఉన్నారు సార్. వాళ్ళని మనం షిఫ్ట్ చేసాం సార్. సో నెక్స్ట్ 15 డేస్లో డ్యూ డెలివరీ ఉన్న వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి 97 people are kept in private and government hospital sir. Then bedridden and old age people ఎవరైతే ఉన్నారో నడవలేని వాళ్ళు, వాళ్ళని కూడా మనం షిఫ్ట్ చేసాం సార్. టోటల్ 513 ఉన్నారు సార్. సేఫ్ ప్లేస్లో వాళ్ళని 507 పెట్టాం సార్. వీలైనంత మందిని.
అన్ని వ్యవస్థలతో, అన్ని జిల్లాలతో నేరుగా సంబంధాలు పెట్టుకుని మరి వారికి తగు సూచనలు ఇస్తూ ఈ మెంతా తుఫాన్ పరిస్థితుల్లో మేనేజ్మెంట్ చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి కొత్త వ్యవస్థను కూడా తీసుకొచ్చారు. తీర ప్రాంతాల్లో ఉన్న గ్రామాల్లో ఆయా పంచాయతీలు, ఆయా మున్సిపాలిటీలే కాకుండా నేరుగా ఆర్టీజీఎస్ సెంటర్ నుంచి మైక్స్ ద్వారా ప్రజల్ని అప్రమత్తం చేసే వ్యవస్థను తీసుకొచ్చారు. ఇప్పటి వరకు ఏంటంటే ఆ మున్సిపాలిటీ వాళ్ళు వ్యాన్ పెట్టో లేకపోతే ఆ హార్న్స్ ఏదైతే మైకులు ఉంటాయో ఆ మైకుల ద్వారా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాకుండా పంచాయతీకి వాళ్ళకి సంబంధం లేకోకుండా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఆర్టీఎస్ సెంటర్ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సమాచారాన్ని తీసుకుందో అవేర్ సంస్థ ద్వారా కానివ్వండి, అవేర్ వ్యవస్థ ద్వారా, లేకపోతే ఐఎండి ఏదైతే ఉందో వాతావరణ శాఖ వారు ఇచ్చే సూచనని నేరుగా అంటే ప్రజల్ని అలర్ట్ చేయటానికి, సముద్రంలో వస్తున్న పరిణామాల్ని, సముద్రంలో వచ్చే ఉపద్రవాన్ని ప్రజలకి వెంటనే తెలియజేస్తూ డైరెక్ట్ గా, అంటే ఇంత ముందు ఏంటి మన సెక్రటేరియట్ నుంచి జిల్లాలకి, జిల్లాల నుంచి పంచాయతీలకు, మున్సిపాలిటీలకి ఇట్లా ఉండేది. ఇట్లా కాకుండా నేరుగా ఇక్కడ ఫీడ్ చేస్తే అక్కడ ఇది అవుతుంది, అనౌన్స్మెంట్ వస్తుంది. సో ఆ వ్యవస్థను కూడా తీసుకొచ్చారని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. మరి అన్ని జిల్లాల్లో కూడా మరి మంత్రులు, కలెక్టర్స్ అందరూ కూడా దీన్ని ప్రతి విలేజ్ ని కూడా పర్యవేక్షిస్తూ దీన్ని నిర్వహిస్తున్నారని చెప్పేసి మనవి చేస్తాను. ఇప్పటి వరకు ప్రజలకి తక్కువలో తక్కువ అసౌకర్యం కలిగే విధంగా చర్యలు తీసుకున్నాం. ఇప్పటి వరకు కూడా ఎక్కడ thanks to God and thanks to Chief Minister గారు, వారి పర్యవేక్షణ మూలంగా ఒక్క హ్యూమన్ లాస్ కూడా జరిగిన రిపోర్ట్స్ రాలేదు. మరి పంట నష్టం కూడా, ఆస్తి నష్టం కూడా తక్కువగా ఉందని చెప్పేసి మనం చేస్తాం. మరి అదేవిధంగా మన నూజివీడు డివిజన్ లో మన సబ్ కలెక్టర్ గారి నేతృత్వంలో మరి ఈ ప్రిపేర్డ్నెస్ ఏదైతే ఉందో చాలా బాగా చేస్తా ఉన్నారు. మరి అన్ని చర్యలు కూడా తీసుకున్నారు.
మన వాతావరణ శాఖ నుంచి ఏ విలేజెస్ లో అయితే రిస్క్ ఉందనుకున్నారో, వల్నరబిలిటీ ఉందనుకున్నారో ఆ విలేజెస్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఎంఆర్ఓస్ ని ప్రత్యేకంగా ఆ గ్రామాల్ని పర్యటించి అక్కడున్న పరిస్థితులు ఎప్పటికప్పుడు కూడా బేరీజు వేసుకుని చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా సూచన చేశాం. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా ఎప్పటి నుంచో వారికి ఉన్న సమాచారం, లైన్స్ లో ఉన్న లోపాలు కానివ్వండి, లేదు వైర్లో ఏదైతే ఊగుతూ ఉంటాయో, లూజ్ స్ట్రంగ్స్ ఏదైతే ఉంటాయో వారికి ఆల్రెడీ సమాచారం ఉంటుంది కాబట్టి ప్రజల నుంచి కానీ లేకపోతే వారి లైన్ నుంచి కానీ వచ్చిన సమాచారం ఆధారంగా ఇప్పుడు అక్కడ అలర్ట్ చేయాలి, ప్రజల్ని అలర్ట్ చేయాలి. అదేవిధంగా ఇమీడియట్ గా ఇది చేస్తానికి, రిపేర్ చేస్తానికి కానీ అవకాశాన్ని చూడమని చెప్పాం. ఈ రాత్రికి 11:30 12 ఆ ప్రాంతాల్లో మన తీరం దాటిద్దని చెప్పేసి సూచన తెలియజేస్తున్నాం. మరి అందరం కూడా అలర్ట్ ఉన్నాం. ఈ దాటిన తర్వాత వచ్చే వర్షం ఇదంతా అయిపోయిన తర్వాత ప్రజలకి అందించాల్సిన కూడా మరి అధికారులు అలర్ట్ గా ఉండి చేయాల్సిన అన్ని కూడా ప్రజలకి తృప్తికరంగా చేయమని చెప్పేసి కూడా అధికారులు అలర్ట్ చేయడం. దాని ముఖ్యంగా ఏంటంటే వాళ్ళకి రిలీఫ్ క్యాంప్స్ లో అన్ని అందుతున్నాయా లేదా, హెల్త్ పరంగా వాళ్ళకి అన్ని మందులు అందుతున్నాయా లేదా, అదేవిధంగా రైతులు చాలా తీవ్ర నష్టం చనిపోతారు, ఇప్పటికే నష్టపోయారు కంటిన్యూస్ రైన్స్ మూలంగా. ఈ మన బ్లాక్ గ్రాము తర్వాత కాటన్ ఈ రైతులు బాగా నష్టపోయారు. ఇక అది కోలుకోలేని దెబ్బ, అది ఎవరు తీర్చలేరు. కానీ ప్రభుత్వం నుంచి అందే సహాయం ఏదైతే ఉంటుందో ప్రతి రైతుకి కూడా ఇంకా కొద్దిగా బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఉంటే రైతుకే ఇస్తాం తప్పితే మరి ఎక్కడ కూడా వారికి నష్టం చేయకోకుండా చేయాలని చెప్పేసి నేను అధికారులు కూడా కోరుతా ఉన్నాను. అది వెంటనే ఎన్యూమరేషన్ కానివ్వండి, లేకపోతే ఏదైనా సరే వెంటనే వర్షం ఆగిపోగానే చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా చెప్తున్నాను. అదేవిధంగా ప్రజలు కూడా సహకరించాలి. జనరల్ గా ఏంటంటే గ్రామాల్లో మేము ఇవన్నీ చాలా చూసాంలే అని ఒక నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ అట్లా కాకుండా ఎక్కడెక్కడైతే యాక్సిడెంట్ జరిగే అవకాశం, ఉదాహరణకి చెట్లు, పోయినసారి మన చెక్కపల్లి అనుకుంటాను, చెట్టు పడిపోయి చనిపోయారు. సో అటువంటి హెవీ గేల్ ఇప్పుడు నువ్వు 100, 110, 120 కిలోమీటర్ స్పీడ్ తో గాలి వస్తుంది కాబట్టి చెట్లు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, పోల్స్ పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆ ప్రాంతాల్లో ఉండే వాళ్ళు కొంచెం రిలీఫ్ క్యాంప్స్ కి వచ్చి అధికారులకి సహకరిస్తే బాగుంటుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా యానిమల్స్ కి, ఈ షీప్ కి ఏదైనా ఫాడర్ కానివ్వండి, లేకపోతే సప్లిమెంట్ కానివ్వండి, అదేవిధంగా వాటికి కావాల్సిన మందులు కానివ్వండి, విషయంలో కూడా వెంటనే చర్యలు తీసుకోమని చెప్పేసి యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ కూడా కోరుతా ఉన్నాను. Okay, thank you.
కానీ రైతు బజార్లో కొన్ని అధిక ధరలు అమ్మారు.
ఏమండి?
రైతు బజార్లో అధిక ధరలకు
ఎస్, నా దృష్టికి వచ్చినాయి. నేను వెంటనే ఎస్టేట్ ఆఫీసర్తో కూడా మాట్లాడాను. మేము ఇప్పటికే అక్కడ షాప్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో, రైతులే మరి షాప్ ఓనర్ వాళ్ళకు కూడా చెప్పామని నేను. ఎవరైతే ఎస్టేట్ ఆఫీసర్ సూచనల్ని, ప్రభుత్వ నిబంధనల్ని అమలు చేయరో వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకుని ఆ షాపులు క్లోజ్ చేస్తానికి కూడా వెనకారం అని చెప్పేసి మనం చేస్తాం. ఇప్పటికైనా సరే వాళ్ళు కరెక్ట్ చేసుకోండి. దయచేసి ఏదైతే బోర్డు మీద ప్రైస్ గవర్నమెంట్ కానీ లేకపోతే రైతు బజార్ సొసైటీ ఏదైతే ఫిక్స్ చేసిందో దానికంటే ఎక్కువ ధరకు అమ్మితే కనుక వారి మీద కఠిన చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి మనం చేస్తాం.